ప్రస్తుత సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మరియు పెన్షనర్ల సంఘాలతో ఏప్రిల్ నెలలో అధికారికంగా సమావేశమవుతారని ఖచ్చితమైన ప్రకటన తేదీ వెలువడలేదు. అలాగే ఇక ఉద్యోగ సంఘాలు డిమాండ్లండి: ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, PRC బకాయిలు, సిపిఎస్ రద్దు, సమీక్ష, DA బకాయిలు, ఆరోగ్య పథకం మొదలైన వంటివి నెరవేర్చాలని, తమ సమస్యలు చర్చించాలని ఉద్యోగ పెన్షనర్ సంఘాలు నూతన ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రిని కలవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయండి. అలాగే త్వరగా సమావేశం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఇక నూతన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పరిపాలనపై పట్టు సాధించడం, మంత్రివర్గ ఏర్పాటు తక్షణ ప్రాధాన్య అంశాలపై దృష్టి సారిస్తుంది. ఉద్యోగుల సమస్యలు ముఖ్యమైనవే అయినప్పటికీ వాటిపై సమావేశం ఏర్పాటు చేయడానికి కొంత సమయం పట్టవచ్చు. అలాగే ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ఉద్యోగులకు, పెన్షనర్లకు పలు హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలుకు ఒక ప్రణాళిక, రోడ్ మ్యాప్ సిద్ధం చేయడానికి ప్రభుత్వం అంతర్గతంగా కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత సంఘాలతో చర్చించే అవకాశం ఉంది. సాధారణంగా కొత్త ప్రభుత్వం కొలువు తీరాక వివిధ వర్గాలతో, ముఖ్యంగా ఉద్యోగ సంఘాలతో సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక ఏప్రిల్ నెలలో ఏపీ మంత్రివర్గ సమావేశం ఇంకా ఖరారు కాలేదండి. అయితే సమావేశం జరిగే అవకాశం ఉంది, కానీ అది ఏప్రిల్లోనే జరుగుతుందని చెప్పలేం. బహుశా మే నెలలో లేదా తర్వాత జరగవచ్చు. ఇక ఉద్యోగ సంఘాల ఒత్తిడి, ప్రభుత్వ ప్రాధాన్యతలను బట్టి ఇది ఆధారపడి ఉంటుందండి. కాబట్టి ప్రస్తుతానికి ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా మీటింగ్ ఉంటుందనే క్లారిటీ లేదు. అధికారిక ప్రకటన వస్తే తప్ప దీనిపై స్పష్టత రాదు. ఉద్యోగ సంఘాలు మాత్రం త్వరలోనే సమావేశం జరగాలని ఆశిస్తున్నాయి మరియు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి.